నమస్తే, welcome to T V triple nine news. లక్ష ఓట్ల మెజారిటీ ఈ లక్ష్యంగా కుప్పం మండలం దేవరాజపురం పంచాయతీ టీడీపీ అధ్యక్షులు మూర్తి, కార్యదర్శి అన్నాదొరైల ఆధ్వర్యంలో జన చైతన్య యాత్ర నిర్వహించి సుమారు వందకు పైగా ద్విచక్ర వాహనాల్లో పంచాయతీ పరిధిలోని గ్రామ గ్రామాల్లో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ గ్రామస్తులను చైతన్యవంతం చేస్తూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం నియోజకవర్గ టీడీపీ విస్తరణ విభాగ కమిటీ సభ్యులు కన్నన్, కుప్పం మండలం మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్లు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.